హాయ్ అండి అందరికీ. ఈరోజు చేయబోయేది చాలా స్పెషల్ వీడియో. ఏంటి లగేజ్ అంతా ఏంటి అనుకుంటున్నారా? కాశీకి వెళ్తున్నామండి. వీడు మా పెద్దోడు. ఒకసారి హాయ్ చెప్పురా అంటే చెప్పట్లేడు. ఎంతో బ్రతిమలాడితే ఒకసారి చెప్పురా అంటే అది బలవంతంగా హాయ్ చెప్తున్నాడు. వాడి మొహమాటం వాడికి ఇంకా చాలా ఇబ్బంది పడతాడు. వీడు మా చిన్నోడు. ఇంకా దొరికిందే అవకాశం అనుకొని దేవుని రూమ్లోంచి కొబ్బరికాయ తీసుకొని తింటున్నాడు. మా పెద్దోడు లగేజ్ అంతా కార్లో పెట్టరా అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొని వెళ్తున్నాడు. నిద్రమబ్బులో ఉన్నాడు వాడు. ఇక వీడు ఏంటి హడావిడంతా ఏంటి అనుకుంటున్నాడేమో నిలబడి చూస్తున్నాడు. వీడు చెప్పిన పని చేయకుండా దిక్కులు తిరగడం ఎక్కువైపోయింది పెద్దోనికి. ఇక ఈమె మా అత్తమ్మ. సిక్స్ ఓ క్లాక్కి ఫ్లైట్ అండి మాది. మార్నింగ్ టూ ఓ క్లాక్ లేచాం అందరం. చాలా హడావిడి అయిపోయింది అసలు. మా మామయ్య కూడా చాలా హడావిడిగా తిరుగుతున్నాడు ఫ్లైట్కి టైం అయిపోతుందని. ఏంటి టీ తాగుతుంటే వీడియో తీస్తున్నావా అని మా అత్తమ్మ నవ్వుతుంది. ఇది మా పూజ గది. మామయ్య కూడా చాలా హడావిడిగా రెడీ అవుతున్నారు. ఇక వీడు తప్పదన్నట్టుగా ఒక్కో బ్యాగు తీసుకొని బయటికి వెళ్తుండు. వాడు వెళ్ళ వాడు వెళ్ళడం వీడు రావడం ఇదే హడావిడి అయిపోయింది ఇంట్లోంచి బయటికి వెళ్ళే వరకు. వీడికి నిద్ర వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ టూ ఓ క్లాక్కి లేపాం కదా, ఆ నిద్ర మబ్బులోనే ఉన్నాడు ఇంకా. ఇక వీళ్ళ వల్ల అయ్యే పని కాదని మా అత్తమ్మ అన్ని బ్యాగ్స్ అన్నీ తీసుకొని కార్లో పెట్టేసింది. ఫ్లైట్కి ఫస్ట్ టైం వెళ్తున్నాం కదా, ఆ ఎగ్జైట్మెంట్ అనేది చాలా ఉంది. మీతో ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటాను. Okay then bye.